హలో అందరికీ. ఎగ్గు లేకుండా పొరటు చేసుకుందామా? అదేనండి కోడిగుడ్డు పొరటు అంటారే, ఆ కోడిగుడ్డు పొరటు ఎగ్గు లేకుండా ఎలా చేశాను, ముళ్ళున్నా కూడా తినొచ్చు అన్న కొన్ని చేపలు ఉన్నాయి తెలుసా? ఆ చేపల అదేనండి సొరపిట్టు. దాన్నే ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ సొరచేప. ఈ సొరచేప ఎక్కడ దొరుకుతుంది? సముద్రంలో దొరుకుతుంది. మా ఊరు చీరాల చెప్తూ ఉంటానుగా, అసలు రెండు మూడు కిలోమీటర్లంత దూరంలోనే వాడరే ఉందండి. అక్కడి నుంచి తీసుకొచ్చిన ఈ సొరచేపని తీసుకొస్తూనే చక్కగా క్లీన్ చేయించి తీసుకొచ్చిన ఈ సొరచేపని ఉప్పు వెనిగర్ వేసి చక్కగా కడిగి ఆ తర్వాత ఇదిగో ఇలా కుక్కర్ వేసుకోవటానికి రెడీ అయ్యాను. చూస్తున్నారు కదా, ఈ సొరచేపని వేడివేడిగా ఉన్న ఈ ఈ సొరచేపని కుక్కర్లోంచి తీసి వేరే గిన్నెలోకి తీసుకొని ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టేటప్పుడు ఏం చేయాలి, ఆరిన తర్వాత ఏం చేయాలి చూడండి నేనేం చేస్తున్నానో. ఆ పైన ఆ స్కిన్ అంటాం చూసారా, అమ్మో కొంచెం చూస్తే భయంగానే ఉంటుందండి ఈ సొరచేపని. అంటే చూడటానికి పాములా అనిపిస్తుంది, కానీ తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. సరే అదే కదా నేను చెప్తుంది, కోడిగుడ్డు లేకుండా గుడ్డు పొరట ఎలా చేశాను, ముళ్ళున్నా కూడా తినొచ్చు అన్న ఈ సొర చేప పిట్టుని సొర పిట్టు అంటారు. కూర తయారైన తర్వాత చూడటానికి కోడిగుడ్డు పొరట్లానే ఉంటుందండి, తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఎలా చేశాను ఏంటి అన్నది అందులోనూ ఒక చిన్న టిప్పు. ఉల్లిపాయలు కోస్తుంటే కళ్ళమ్మట పటపటా నీళ్లు కారుతాయి. అసలు ఇప్పుడు వస్తున్న ఉల్లిపాయలు ఎంత పవర్తో ఉన్నాయో తెలుసా? అందుకని ఈ టిప్ ఒక్కసారి గమనించండి. కత్తికి కొంచెం కొబ్బరి నూనె రాసి చక్కగా ఈ ఉల్లిపాయలు కట్ చేసేసుకోండి. అస్సలు కళ్ళమ్మట చుక్క నీళ్లు రావు. నిజంగా ఈ టిప్ అయితే నాకు బాగా నచ్చిందండి. చాలాసార్లు ఎన్నోసార్లు చేస్తూ ఉన్నాను, కానీ వీడియో తీసుంటాను, మీతో షేర్ చేసుకొని ఉండుంటాను అని అనుకున్నాను. ఇప్పుడు గుర్తొచ్చిందండి. అందుకని మళ్ళీ చక్కగా ఈ టిప్పుని తయారు చేశాను. ఉల్లిపాయలు ఇదిగో ఇట్లా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఫాస్ట్గా కట్ చేసేసుకున్నాను. ఉల్లిపాయలు కోయటం అయిపోయింది. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా చక్కగా కోసేసుకొని ఆ తర్వాత కూర చేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. ఈ సొరపిట్టు లోపల చేప ముళ్ళు ఉంటుందండి, ఉన్నా కూడా ఆ ముళ్ళును కూడా తినొచ్చు అన్న ఎంతమందికి తెలుసు? సొరపిట్టులో ఉన్న ఈ ముళ్ళుని ఎంతమందికి తెలుసు తినొచ్చు అన్నది? ఇదిగో ఆ సొరచేప పైన తోలంతా తీసిన తర్వాత పిన్ అదే పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపుగా పొయ్యి మీద బాండి పెట్టాను, ఆయిల్ వేసాను, చెక్క లవంగాలు వేసి ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసి దోరగా, అంటే మరీ డీప్ ఫ్రై అవ్వకూడదండి. ఎందుకంటారు, సొరపిట్టు ఉడక ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సొరపిట్టు కూడా ఈ ఉల్లిపాయలు పడి వేగితేనే నీరంతా పోయి ఆ టేస్ట్ వచ్చేది. అలా కాకుండా ఈ ఉల్లిపాయలు మంచిగా బాగా మగ్గేదాకా ఉండి ఆ తర్వాత ఆ సొరపిట్టు వేసామనుకోండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
చూడండి ఎంత దోరగా వేగిందో గమనించారు కదా! ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం పసుపు వేశాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ సొర చేప ముక్కల్ని ఇదిగో ఇలా పొడి పొడిగా చిదిపి పెట్టుకొని, ఆ చిదిపిన ఈ సొరపిట్టుని ఇలా వేసేసాను. ముళ్ళును కూడా వేసేసానండి. ముళ్ళు కూడా తినొచ్చు. చక్కగా ఆ పసుపు, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు, ఈ సొరపిట్టు మొత్తం కలిసేటట్టుగా ఇదిగో ఇలా కలుపుకొని దగ్గరే ఉండి హై ఫ్లేము, లో ఫ్లేము మార్చి మార్చి చూసుకుంటూ, మీకు ఇంకేదన్నా పని ఉంటే ఆ పని చూసుకుంటూ ఈ కూరని ఇలా కంప్లీట్ చేయొచ్చు. మధ్య మధ్యలో ఆ సొర చేప ముక్క కొంచెం పెద్దగా ఉందనుకోండి చిదుపుకోవచ్చు ఈ స్పూన్తో. ఆ తర్వాత ఇప్పుడు ఉప్పు కొంచెం నేను లేట్గానే వేస్తానండి. ఉప్పు సరిపడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కారం మీకు మీకు ముందే చెప్తున్నానండి, కారం కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుంది. అందుకని కొంచెం ఎక్కువే వేసేసానండి కారము. అన్ అంటే సొరచేప నీసు వాసన వస్తుంది. అలానే ఉప్పు కారం తక్కువ కనుక తిన్నామనుకోండి, ఆ నీసు వాసనే డామినేట్ చేస్తుంది. అందుకని ఈ ఉప్పు ఈ కారం చూసారు కదా నేను ఎన్నిసార్లు వేసానో, కొంచెం ఉప్పు కారం కొంచెం ఎక్కువే వేశాను. అలానే ధనియా పౌడరు, జీరా పౌడరు, అలానే ఏంటమ్మా మిరియాల పౌడరు మొత్తం వేసాను. మిరియా మిరియాల పౌడర్ ఎందుకు వేసాను అంటే కొంచెం ఈ ఫ్లేవర్ ఆ ఫ్లేవర్ కలిసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలానే అదేంటమ్మా జీర్ణం త్వరగా అవుతుంది. అలానే కొత్తిమీర గార్నిష్ చేసుకొని చక్కగా బౌల్లోకి తీసుకోండి. ఇంతకీ ఈ కూర నేనైతే తిననండి. తినని కూరని ఇంత మంచిగా చేశాను అంటే మరి నన్ను ఎవరు మెచ్చుకుంటారు? ఇంకెవరు మెచ్చుకుంటారు? మా వారే కదా తిని చూసేది, టేస్ట్ చూసి చెప్పేది, సూపర్గా చేసావు లచ్చక్క అంటూ. అదేలేండి నేను చెప్తున్నాను లచ్చక్క అనని. మా వారు బాగా చేసావు బాగుంది అని చెప్పి మెచ్చుకున్నారండి. మరి ఆ ఆనందంతో రెట్టించిన రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ కొత్త కొత్త వంటలు చేయటానికి ప్రిపేర్ అవుతూ, మరి రేపేం చేద్దామమ్మా, ఏం చేద్దాం, అవేంటమ్మా పలావ్లో వేసుకుంటారు ఏంటవి, మిల్ మేకర్తో చక్కగా ఒక చక్కటి పచ్చడి చేసి మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అవుతానే. మరి ఎలా ఉందో కనుక్కోనా మా వారిని.